ఈ అంబేద్కర్ జయంతి ఇంత ఘనంగా ఇటీవల కాలంలో ఇంత ఘనంగా జరిపిన పరిస్థితి మనకు లేదు. వాస్తవానికి ఇంత ఘనంగా జరిపినందుకు ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్న కమిటీ సభ్యులు, అధ్యక్షులు కావచ్చు, ఆ కమిటీకి సంబంధించిన ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, సెక్రటరీ కావచ్చు, లేదా వాళ్ళకి సహకరించిన దాతలు కావచ్చు, ఇంకా ఇతర మన సమాజానికి సంబంధించిన బీసీ వర్గాలు కావచ్చు, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. నేను కొన్ని ప్రత్యేకమైన అంశాలు ఇక్కడ మాట్లాడాల్సుకున్నా, ఎందుకంటే ఈ రోజు ఒక ప్రాముఖ్యత గల రోజు కాబట్టి. ఎందుకంటే మనం చేసిన ఆ ఉద్యమాలు ఏ విధంగా చేసినాము, ఎక్కడ మనం రీచ్ అయ్యి ఉన్నాము అనే విషయాలు ఒక 10 నిమిషాలు మీతో పంచుకుంటానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఈ అంబేద్కర్ బొమ్మను వాస్తవానికి ఇక్కడ శంకుస్థాపన చేసిన రోజు పెద్ద ఒక మన వర్గాల్లో పెద్ద యుద్ధం లాగా జరిగింది. ఆ రోజు 1999లో మందకృష్ణ మాదిగ గారి రథయాత్ర, ఇక్కడ సైకిల్ యాత్ర ఉండే. ఆ రోజు మేము ఈ గ్రామంలో ఒక సామాజిక ఉద్యమం నడుస్తూ ఉన్నది. ఎస్సీలకే ఉప సర్పంచ్ కావాలనే దాని మీద ఇక్కడ ఉన్న వర్గాలన్నీ ఒకటే, రెండు సంఘాలు ఉన్నప్పటికీ కూడా అప్పుడు వాస్తవానికి క్రేన్ కోమరన్ కావచ్చు, చిదుముల ఘట్టన కావచ్చు, చిదుముల సమ్మన కావచ్చు, సంకీర్ణ కోర్మలు మన కిషన్ కావచ్చు, ఇంకా అనేక మంది దయాకరణ కావచ్చు, మన జగన్ కావచ్చు, చీరాలు కావచ్చు, అనేక మంది ఉన్నారు. ఎందుకంటే ఒకసారి యూత్ కూడా ఈ అనేక కొన్ని విషయాలు తెలియదు. ఎందుకంటే ఎంత ఉద్యమ స్ఫూర్తితోటి ఈ బొమ్మ పెట్టింది అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు ఈ రోజు నేను చెప్తా ఉన్నానంటే, ఈరోజు ఆ ఉద్యమ స్ఫూర్తితోటే మీ అందరి సహకారంతో ఇక్కడ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అనేది ఇవాళ చట్టం దాల్చుతూ ఉంది కాబట్టి అది మాదిగ సమాజానికి గొప్ప విజయంగా నేను భావిస్తా ఉన్నా. ఆ ఉద్యమం అంబేద్కర్ స్ఫూర్తితో జరిగింది. కృష్ణమాదిగ ఫస్ట్ ఫస్ట్ తన జీవితంలో మొట్టమొదటి అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేసింది ల్యాబర్తి గ్రామం అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు నైట్ ఇక్కడే పడుకోవడం జరిగింది. ఆయన పద్మశ్రీ అవార్డు వచ్చినా కూడా ఈ విషయాన్ని మర్చిపోయడానికి అవకాశం లేదనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదే కాదు, అప్పుడున్న పెద్దలు చనిపోయిన వాళ్ళు కావచ్చు, మా సంకీర్ణ సమానం కావచ్చు, ఘటన కావచ్చు, చిదుముల సమానం కావచ్చు, వాళ్ళు మన మధ్యలో లేరు వాస్తవానికి. లేకున్నా కూడా అప్పుడు ఆ క్రేన్ కోరన్న ఉన్నాడు, వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఉన్నారు. ఆ రెండు వర్గాలైనా ఆ రెండు వర్గాలను సమన్వయం చేసడంలో భాగంగా మేము ఉప సర్పంచ్ని గోల్కొట్టాలని అన్ని సమాజానికి సంబంధించిన మాదిగ గూడానికి సంబంధించిన అందరినీ ఒకటి చేసి ఇక్కడ ఉన్న అప్పుడు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో మనం ఉప సర్పంచ్ని సాధించుకున్నామంటే అది అంబేద్కర్ స్ఫూర్తి అనే విషయాన్ని మీరు గమనించాల్సింది నేను తెలియజేస్తా ఉన్నా. ఒక ఉప సర్పంచ్గా మాదిగ సమాజం మీద అనేక అవమానాలు, ఆంక్షలు ఎత్తివేసే పరిస్థితి ఉండేది. మధ్యాహ్న భోజనానికి వచ్చేసరికి స్కూల్లో ఎస్సీలు, దళితులు, మాదిగలు ఉండితే మేము తినమని కొన్ని వర్గాలు, ఓసీ వర్గాలు కావచ్చు, బీసీ వర్గాలు కావచ్చు, పెద్ద దాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తే ఆ ఉద్యమం కూడా ఎస్సీ కాలనీలో ఉన్న చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఉన్న వాళ్ళు కావచ్చు, అందరి సమక్షంలో పెద్ద ఉద్యమం జరిపి విజయవంతంగా అంబేద్కర్ స్ఫూర్తితోటే ఆ రోజు మధ్యాహ్న భోజనం ఉండటానికి సాధించిన ఘనత మన మాదిగ సమాజానికి, ఎస్సీ కాలనీకి ఉన్నదనే విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేగా అన్టచబిలిటీ, అంటరానితనం అనేది పెద్ద ఎత్తున ఉన్న ఈ గ్రామంలో ఆ అంటరానితనాన్ని పోవాలనే ఉద్దేశంతో మేము ఉన్నప్పుడు, మేము యూత్లో ఉన్నాం, మీలాగా యూత్లో ఉన్నాం. మేము యూత్లో ఉన్నప్పుడు మనము ఎందుకు అంటరానితనం అనుభవించాలని ఇప్పుడు చూడండి మీరు, పోచమ్మ కాడ బోనం జరిగినప్పుడు కొబ్బరికాయలు వేరే కుల వాళ్ళు కొడతారు. లేదు లేదు మా కొబ్బరికాయలు మేమే కొడతామని పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి మాదిగ సమాజాన్ని మేల్కొల్పి అందరం పోచమ్మ గద్దెనెక్కి అందరం సమానం అనే ఒక స్ఫూర్తిని తీసుకొచ్చిన అంబేద్కర్ స్ఫూర్తితోటే ఆ ఉద్యమం కూడా చేసిన చరిత్ర మన ఎస్సీ కాలనీకి ఉన్న విషయాన్ని మీరు గమనించాల్సిన సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, అనేక ఉద్యోగస్తుల కాడ సమస్యలు వచ్చినప్పుడు, క్యాస్ట్ ఫీలింగ్ కాడ సమస్యలు వచ్చినప్పుడు, అంటచెల్లెల కాడ సమస్యలు వచ్చినప్పుడు వాటన్నిటిని పరిష్కరించే దిశగా ఎంఆర్పిఎస్ ఉద్యమంతో మేము ఇవన్నీ సాధించామనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. అదే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఒకవైపు చేస్తూనే, ఒకవైపు ఉద్యమం నడిపిస్తూనే, నేను వాస్తవానికి తెలంగాణ ఉద్యమంలో 4 సార్లు జైలు పోయినా, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో 5 సార్లు జైలు పోయినా. ఎందుకంటే తెలంగాణ సాధించడము ఎంఆర్పిఎస్ ఉద్యమం ద్వారా వర్గీకరణ సాధించడం. మీరు అనేక సార్లు హైదరాబాద్ మీటింగ్ కూడా రావడం జరిగింది. ట్రాక్టర్లో పోయినా మీటింగ్లో, మనం బస్సులలో పోయినా మన మీటింగ్లకు, డీసీఎంలలో పోయినాం, మనం భోజనం కూడా ఇక్కడ వండుకొని మనం డబ్బులు వేసుకొని హైదరాబాద్లో తిని వచ్చి ఇంటికి వచ్చేసరికి రాత్రి మధ్యరాత్రి 12 కావచ్చు, 1 కావచ్చు. అట్లా మీ అందరి త్యాగం, మీ అందరి కృషి వల్ల, మీరు అందరి మాకు సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు మన అందరి కృషి వల్లనే వర్గీకరణ సాధించుకున్నామంటే ఇది మన జన్మ, మనం ఉన్నప్పుడు ఉద్యమం జరిగింది. మనం సాధించి పెట్టిన మన పిల్లలు రేపు భవిష్యత్తులో చాలా అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి మనం ఈ ఉద్యమంలో పాల్గొన్నందుకు, ఈ తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పాల్గొన్నందుకు మన అందరం గర్వపడాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే క్రమంలో అంబేద్కర్ స్ఫూర్తి దగ్గర పోతే అంబేద్కర్ స్ఫూర్తి ఇంకా ఇంతవరకు కూడా మనకు ఇంప్లిమెంటేషన్లో వచ్చే అవకాశం లేదు. ఆయన క్రీస్తు పూర్వం నుండే అంబేద్కర్ ఉద్యమం చేసిండు, అనేక పొలిటికల్ పార్టీలు నిర్మించిండు అంబేద్కర్, లేబర్ పార్టీ నిర్మించిండు, ఇండిపెండెంట్ పార్టీ నిర్మించిండు, రిపబ్లికన్ పార్టీ నిర్మించిండు. ఎన్ని పొలిటికల్ పార్టీలు పెట్టినా కూడా అంబేద్కర్ స్ఫూర్తి ఇప్పుడు మనం సమాజంలో నింపలేకపోతున్నాం అంటే ఎంత వెనుకబడి ఉన్నామో అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత మనకు ఉన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంబేద్కర్ స్ఫూర్తితోనే మన ఎడ్యుకేషన్లో పోవాలి, అంబేద్కర్ స్ఫూర్తితోనే మన ఎంప్లాయ్మెంట్ రంగంలో పోవాలి, అంబేద్కర్ స్ఫూర్తితోనే మనం సంక్షేమ రంగంలో పోవాలి, అంబేద్కర్ స్ఫూర్తితోనే మనం ఎదిరించే రంగంలో పోవాల్సిందిగా, మనం ఎడ్యుకేటెడ్ కావాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంబేద్కర్ ఒకటే చెప్పిండు, ట్రిపుల్ టీ చెప్పడం జరిగింది. ట్రిపుల్ టీ, టాలెంట్ ఉండాలి, టాలెంట్ ఉన్నోని ఎవరు ఆపలేము. ఈ సమాజంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మొన్న మన బందనపల్లిలో గ్రూప్ 1 ఆఫీసర్ ఏదైనా కలెక్టర్ అయ్యే అవకాశం ఉన్నది. అంటే టాలెంట్ ఉన్నోని ఎవరు ఆపలేము, ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉన్నది. అది అంబేద్కర్ స్ఫూర్తే కాబట్టి అంబేద్కర్ స్ఫూర్తితో మీరు ఇంకా ముందుకు పోవాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. టైం కూడా చెప్పిండు అంబేద్కర్, టైం ఎక్కడ వృధా చేయొద్దు. టైం వృధా చేస్తే మనం కృషించిపోయే అవకాశం ఉన్నది, కృంగిపోయే అవకాశం ఉన్నది. టైం మళ్ళీ తిరిగి రాదు కాబట్టి టైం వృధా చేయొద్దు. ట్రెజరీ గురించి చెప్పిండు అంబేద్కర్ స్ఫూర్తితో మనము ఆ అంబేద్కర్ వల్ల ఈరోజు చదువుకున్నాం కాబట్టి నేను HODగా నిలబడి ఈరోజు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నానంటే అది అంబేద్కర్ స్ఫూర్తి, అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్ అనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఈరోజు ఒక గర్వంగా చెప్తా ఉన్నా, నేను ఎప్పుడో ఇసుక లేబర్ పనిచేసిన, నేను 15 సంవత్సరాలు ఇసుక మోసిన నా బ్యాచ్ అంతా వీళ్ళంతా ఉండే ఇసుక లేబర్ పని చేసుకుంటూనే కష్టపడి చదువుకున్నాం, ఉద్యమాల్లో పాల్గొన్నాం. ఏది కూడా మనకంటూ పోటీ కాదని అన్నింటిలో పాల్గొని ఈరోజు సమాజంలో వారి వీరి అరే పోరా రారా అనే పిలిచే సమాజం ఎలా సార్ అని పిలిచే కాడికి వచ్చినామంటే అది అంబేద్కర్ స్ఫూర్తి తప్ప వేరే కాదన్న విషయాన్ని మనం గమనించాల్సిందని నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే మనం భవిష్యత్తు వచ్చే కాలంలో అది అంబేద్కర్ స్ఫూర్తితోటి రాజ్యాధికారం కోసం పయనిస్తూ ఉన్నాం కాబట్టి ముఖ్యంగా బీసీల కాడికి వచ్చే విషయం, బీసీలు ఇక్కడ చైతన్యం కాలేకపోతా ఉన్నారు. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, చట్టసభలో రిజర్వేషన్లు ఉన్నాయి, సర్పంచ్ ఎంపీటీసీలో రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ లేవు. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ రావాలంటే బీసీలు అందరూ ఒక్కటి కావాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో బీసీలు ఒకటే అవకాశం లేదు, స్ఫూర్తి లేదు, సమాజ ఉనికి లేదు, సామాజిక స్పృహ లేదు, బీసీలు వెనకబడిపోతూ ఉన్నారు. బీసీలు ఒకటైన రోజే నిజమైన అంబేద్కర్ సిద్ధాంతం ముందుకు వస్తున్న విషయాన్ని మీరు గమనించాలి. మన పక్క రాష్ట్రం చూడండి, తమిళనాడు. తమిళనాడులో అక్కడ మన మొత్తం అంబేద్కర్ స్ఫూర్తితో ఉద్యమం వచ్చింది. అంబేద్కర్ స్ఫూర్తితో ఉద్యమం వచ్చి ఒక పొలిటికల్ డీకే నుండి డిఎంకే పార్టీ వచ్చింది. డిఎంకే ముఖ్యమంత్రి ఎవరైతారో తమిళనాడులో ఒక మంగళ కులానికి సంబంధించిన వ్యక్తి తమిళనాడులో ఈరోజు ముఖ్యమంత్రి అయిందంటే అక్కడ అంబేద్కర్ స్ఫూర్తి నడుస్తూ ఉన్నది, అమలు అవుతా ఉన్నది. అక్కడ బీసీ ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు. అదే యూపీ బోర్డు ఉత్తరప్రదేశ్ అంబేద్కర్ స్ఫూర్తితోటి బహుజన్ సమాజ్ పార్టీ వచ్చింది, ఎస్పీ వచ్చింది. ఎస్పీ పార్టీ వస్తేనేమో బీసీ ఆడ యాదవ్ ముఖ్యమంత్రి అయ్యిండు. బహుజన్ సమాజ్ పార్టీ వస్తే ఒక చమర్ మాదిగా మాయావతి ముఖ్యమంత్రి అయింది. అంటే అక్కడ చైతన్యం వచ్చింది, అంబేద్కర్ స్ఫూర్తి అమలు అవుతా ఉన్నది. మీరు బీహార్కి వెళ్ళండి, బీహార్లో కూడా ఒక లాలూ ప్రసాద్ యాదవ్ లేదా ఇంకో బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నది. అదే నువ్వు ఛత్తీస్గఢ్ వెళ్ళండి, ఛత్తీస్గఢ్లో ఒక ఎస్సీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నది. లేదా మీరు పక్క రాష్ట్రం ఏది తీసుకున్నా కూడా అక్కడ బీసీలు చైతన్యవంతమైన వాళ్ళ రాజ్యానికి కర్ణాటక తీసుకోండి, కర్ణాటక జేడీఎస్ అని ఒక కొత్త పార్టీ వచ్చింది. ఆ జేడీఎస్ వచ్చిన తర్వాత అక్కడ దేవగౌడ ముఖ్యమంత్రి అయ్యిండు, దేవగౌడ కొడుకు ఒక బీసీ ముఖ్యమంత్రి అయ్యిండు కుమారస్వామి. అదే దేవగౌడ ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయ్యిండు. అంటే బీసీ ఉద్యమం అనేది పక్క రాష్ట్రంలో సక్సెస్ అయింది. బీసీ ఉద్యమం అనేది మొత్తం చైతన్యమైన కాడ పక్క రాష్ట్రాలు మొత్తం చైతన్యమైనాయి. ఈరోజు రాజ్యాధికారంలో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా 10 ఏళ్ళు కాదు, ఇంకా 20 ఏళ్ళు కాదు, ఇంకా 30 ఏళ్ళైనా కాదు బీసీ చైతన్యం అయ్యే అవకాశం లేదు. బీసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో అయ్యే అవకాశం కూడా లేదన్న విషయాన్ని మనం గమనించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పొలిటికల్ పార్టీలు ఏదైతున్నాయో అన్ని అగ్రకులాల చేతిలోనే ఉన్నాయి తప్ప బీసీల చేతిలో లేదు. బీజేపీ చూడండి కిషన్ రెడ్డి చేతిలో ఉంటుంది, లేదా ఇంకా కాంగ్రెస్ చూడండి రేవంత్ రెడ్డి చేతిలో ఉంటుంది, లేదా టీఆర్ఎస్ చూడండి కేసీఆర్ చేతిలో ఉంటుంది. ఇట్లా ఏ పొలిటికల్ సిపిఐ సిపిఎం చూసినా కూడా అగ్రకులాలే అన్ని పొలిటికల్ పార్టీలు లీడ్ చేస్తూ ఉన్నారు. బీసీలు ఎక్కడ లీడ్ చేస్తా లేరు. కాబట్టి బీసీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో అయ్యే అవకాశం లేదు. బీసీ ముఖ్యమంత్రి అయినవాడు ఎస్సీ ముఖ్యమంత్రి అయిన రోజు, ఎస్సీ ముఖ్యమంత్రి అయిన రోజు నిజమైన అంబేద్కర్ స్ఫూర్తితో మనం ముందుకు వెళ్తున్నామట్టు లెక్క. అంబేద్కర్ దండలెత్త కాదు, అంబేద్కర్ స్ఫూర్తి మనలో వచ్చేది. అంబేద్కర్కు జేజేలు కొడితే కాదు స్ఫూర్తి మనలో వచ్చేది. అంబేద్కర్ కొబ్బరికాయలు కొడితే కాదు, అంబేద్కర్కు మన అగ్రకులాల పార్టీలకు మేము జెండాలు పట్టము అన్న రోజు అంబేద్కర్ స్ఫూర్తి మనలో వచ్చింది రోజు. అగ్రకుల పార్టీలకు మేము ఓట్లు వేయమురా అన్న రోజు అంబేద్కర్ స్ఫూర్తి మనలో వచ్చింది అని అనుకోవాలి. లేదా అగ్రకుల పార్టీలకు మేము డప్పులు కొట్టమురా, మా డప్పులు మేమే కొట్టుకుంటామురా అన్న కాన్సెప్ట్ మనలో వస్తే తప్ప అంబేద్కర్కు ఎన్నిసార్లు దండలేసినా, ఆయన వర్ధంతికి ఎన్నిసార్లు మీరు దండలేసి పాలు పోసినా, ఆయన జయంతికి ఎన్నిసార్లు దండలేసి పాలు పోసినా.
అంబేద్కర్ స్ఫూర్తి నీలో లేకుంటే, అంబేద్కర్ కాన్సెప్ట్ నీలో లేకుంటే, దండలేసిన వేస్తే, జేజేలు కొట్టిన వేస్తే, అంబేద్కర్ స్ఫూర్తి నీలో రావాలంటే జెండాలు పట్టకండి. అంబేద్కర్ స్ఫూర్తి మీలో రావాలంటే జిందాబాద్లు కొట్టకండి. అంబేద్కర్ స్ఫూర్తి మీలో రావాలంటే డప్పులు కొట్టకండి. మీ డప్పులు మీరు కొట్టుకోండి, మీ జెండాలు మీరు పట్టుకోండి, మీ జేజాలు మీరు కొట్టుకోండి. అప్పుడే నిజమైన అంబేద్కర్ కలలు కన్నా ప్రజాస్వామ్య భారతదేశం నిర్మాణం అవుతుంది. అంబేద్కర్ కలలు కన్నా రాష్ట్రం నిర్మాణం అవుతుంది. అంబేద్కర్ను అవమానపరచడం తప్ప అంబేద్కర్ కాన్సెప్ట్ను అవమానపరిచే వాళ్ళను మన ఏరి బయటపడేసి, మన బీసీ వాళ్ళు పార్టీ పెట్టినప్పుడు, మన ఎస్సీ వాళ్ళు పార్టీ పెట్టినప్పుడు, మన ఎస్టీ వాళ్ళు పార్టీ పెట్టినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేసి మన రాజ్యం మనం తెచ్చుకోవాల్సిందిగా ఈ యూత్కు నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. ఆ కాన్సెప్ట్ తోటి మీరు ముందుకు పోవాలి. ఎందుకంటే మన దేవేందర్ గౌడే గౌడ కులాన్ని నమ్ముకొని ఒక పొలిటికల్ పార్టీ పెడితే ఏ గౌడల పార్టీ పెడతాడు అవమానపరిచి డిపాజిట్ రాకుండా ఓడించిన సందర్భం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఒక ఆల నరేంద్ర బీసీ ఒక పొలిటికల్ పార్టీ పెడితే ఏ బీసీ పొలిటికల్ పార్టీ పెడితే సక్సెస్ అవుతారా అని ఆల నరేంద్రను ఓడగొట్టిన చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఒక విజయశాంతి మహిళా లోకాన్ని నమ్ముకొని, బీసీ లోకాన్ని నమ్ముకొని ఒక పొలిటికల్ పార్టీ పెడితే విజయశాంతికి డిపాజిట్ రాకుండా ఓడించిన సందర్భం మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఒక మందకృష్ణ ఎంఎస్పీ పార్టీ పెట్టి వర్ధన్నపేటలో పోటీ చేస్తే డిపాజిట్ రాకుండా మనమే ఓటేయకుండా ఓడించిన సందర్భం వర్ధన్నపేటలో ఉన్నది. అంటే అంబేద్కర్ స్ఫూర్తితోటి మనం ఇంకా చైతన్యం కాలేదు. అంబేద్కర్ ఏం చెప్పిండు? సీక్రెట్ ఓటింగ్ చెప్పిండు. అంటే నువ్వు దొరలకు భయపడి ఓటేస్తా కావచ్చు, నువ్వు డబ్బులకు భయపడి ఓటేస్తా కావచ్చు, నువ్వు కులానికి భయపడి ఓటేస్తా కావచ్చు, ఇక తెరచాటుకు పోయి, ఇక పదచాటుకు పోయి నీ ఇష్టం వచ్చిన నీ వర్గాన్ని ఎన్నుకోమని సీక్రెట్ ఓటింగ్ పెడితే ఆ సీక్రెట్ ఓటింగ్ కూడా మనం తెరచాటుకు పోయి పద్దచాటుకు పోయి చివరికి ఎవరికి వేస్తా ఉన్నాం? డబ్బు ఉన్నోడికో, కులం ఉన్నోడికో, ధనం ఉన్నోడికో ఓట్లు వేస్తా ఉన్నాం. ఆ సంస్కృతి పోయిన రోజే నిజమైన అంబేద్కర్ నివాళులు అర్పించినట్టుగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున, ముఖ్యంగా నిర్వాహకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్, జై భీమ్.
జై భీమ్.